Hi friends, welcome to Sumaiah's world. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ క్యాబేజీ పప్పు. క్యాబేజీ పప్పు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయినాక వంద గ్రాముల కందిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పప్పును శుభ్రంగా కడిగి తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేయాలి. అర టీ స్పూన్ పసుపు, మనం ముందుగానే కోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను కూడా వేయాలి. తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేయటం వల్ల కరివేపాకు ఫ్లేవర్తో పప్పు చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. తర్వాత కుక్కర్కి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని నాలుగు విజిల్స్ రానివ్వాలి. తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పును పప్పు గుత్తి సహాయంతో మెదుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరక బరకగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న పప్పును పోపు పెట్టుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టి నూనె వేసి నూనె హీట్ అయినాక తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, ఇంగువ వేయాలి. నేను ఇక్కడ పొడి కాకుండా ఇంగువ వేసాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగానే మెదిపి పెట్టుకున్న పప్పును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మంటను ఉడికించుకోవాలి. క్యాబేజీ పప్పు రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. క్యాబేజీని ఎప్పుడు ఫ్రై కాకుండా ఇలా పప్పులో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.